ఒక వ్యక్తికి పరువు నష్టం జరిగేటువంటి విధంగా, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసేటువంటి విధంగా, నాయకుల మీద లేని అభూత కల్పనలతో చేసేటువంటి ప్రచారం మీద మాత్రం తప్పకుండా చర్యలు ఉంటాయి. తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని కూడా అందరూ డిమాండ్ చేస్తున్నారు.
సార్, అయితే మీరేమో మంత్రులు బురదల్లో తిరుగుతున్నారని చెప్తున్నారు. మరో.
బుడమేరు వరద ప్రభుత్వ వైఫల్యం అంట. బుడమేరు పనులు వైఎస్ఆర్సీపీ శరవేగంగా పూర్తి చేసిందంట. సిగ్గుండాలి ఏదైనా అబద్ధాలు చెప్పుకునేదానికి కూడా. ఐదు సంవత్సరాల్లో ఒక్క చిన్న పని అక్కడ ఏమన్నా చేశారా అని అడుగుతున్నాం. ఎనభై శాతం పనులు తెలుగుదేశం ప్రభుత్వం చేసింది. ఆయన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రయత్నం చేశారంట, చంద్రబాబు నాయుడు గారు పట్టించుకోలేదంట. రాజశేఖర్ రెడ్డి గారు ఏనాడైనా దాని మీద ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టినట్లు చూపించగలరా కాంగ్రెస్ ప్రభుత్వం? మీరు ఐదు సంవత్సరాల్లో ఆక్రమణలు, మట్టి, ఇసుక, గ్రావెల్ వ్యాపారం తప్పితే బుడమేరులో ప్రభుత్వ పరంగా మేమిది చేశాం అని చెప్పుకునే ధైర్యం మీకుందా అని అడుగుతున్న అబద్ధపు విషపు ప్రచారం తప్పితే. ఈరోజు మళ్ళీ ఒక కథనం వండి వార్చారు. ఏబిఎన్ రాధాకృష్ణ గారికి పవర్ ప్రాజెక్ట్ ఉందంట అక్కడ. ఆ పవర్ ప్రాజెక్టు వల్ల అడ్డంకులు ఏర్పడి వరదలు వచ్చాయంట. ఎప్పుడొచ్చింది ఆ పవర్ ప్రాజెక్టు? ఎప్పుడొచ్చింది? పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జెన్కో ప్రతిపాదించిందని మీ రోత పత్రికలో విషపు రాతలు రాశారు. ఎవరు ప్రభుత్వం అప్పుడు? కాంగ్రెస్ ప్రభుత్వం. తొంభై నాలుగులో పద్నాలుగు వందల కిలోవాట్లు పవర్ ప్లాంట్ అక్కడ ప్రతిపాదన చేసి ప్రభుత్వ అనుమతులు కోరింది ఏ ప్రభుత్వంలో? తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు అనుమతులు ఇచ్చాడంట. దాంట్లో దాపరికమే ఉంది. ఈ రాష్ట్రం దేశమంతా హైడల్ ప్రాజెక్టులకి పర్మిషన్లు ఇచ్చారు. అది మెగావాట్లు కాదు, కిలోవాట్లు. రెండు ఐదు వందల కిలోవాట్లకి ఇచ్చారు. తర్వాత దాన్ని రెండు ఏడు వందలు చేశారు. అది మళ్ళీ మీరే రాస్తారు. ఆ తర్వాత అనుమతులు రద్దు చేయాలనుకున్నారంటే ఎందుకు? వైఎస్ రాజశేఖర రెడ్డి జలయజ్ఞం, వైఎస్ రాజశేఖర రెడ్డి భూయజ్ఞం, వైఎస్ రాజశేఖర రెడ్డి జగన్మోహన్ రెడ్డి కుటుంబం ఐరన్ ఓర్ గనులు గాలి జనార్దన్ రెడ్డితో చేసిన దోపిడీ పోరాటంలో ఏబిఎన్ రాధాకృష్ణ గారిని బెదిరించేదానికి ఎన్ఓసి రద్దు చేయాలనే ప్రయత్నం ముఖ్యమంత్రి చేశారు. ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి వారం కల్లా ఆయన మృతి చెందారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పట్టించుకోలేదన్నారు. మీ పత్రికలో రెండు వేల తొమ్మిదిలో ఇరవై ఐదు లక్షల క్యూసెక్కులు వరదొస్తే నియంత్రించారంట. ఇరవై ఐదు లక్షల క్యూసెక్కులు ఈ రాష్ట్ర చరిత్రలో స్వాతంత్రం వచ్చాక, స్వాతంత్రానికి ముందు కృష్ణా బ్యారేజ్ ఏర్పడ్డాక ఏనాడైనా వచ్చిందా? ఏంది విషపురాతలు? మళ్ళీ ఈయన ప్రయత్నం చేశాడంట దాన్ని ఎన్ఓసి రద్దు చేసేదానికి.